నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Vastra designer studio, Madikonda. Hi.
Hi.
<laughs> ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి? అన్ని బడ్జెట్ రేంజే.
ఈ సమ్మర్ కలెక్షనే అండి. ఇవాళ కూడా మొత్తం సమ్మర్ కలెక్షనే. లెనిన్స్, చందేరీస్తో తీసుకొచ్చాను. అన్ని షిఫాన్స్, ఆర్ట్ సిల్క్.
అచ్చా, ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు?
ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి మీకు వచ్చేసి టూ ఎయిట్ రేంజ్ అట్లా.
అంతే, ఇవాళ కూడా అదే రేంజ్ స్టార్ట్ చేసేద్దాం.
Budget range.
ఎందుకంటే చాలామంది మీరు బడ్జెట్ రేంజ్ చూపించారు అని అంటారు. చూపిస్తానండి, క్లాత్ బాగుంటే ఖచ్చితంగా చూపిస్తాం, అంతే కదా.
అవును. క్లాత్ మీకు మీరు వెయ్యి రూపాయలు పెట్టుకున్న క్లాత్ బాగుండాలి.
క్లాత్ బాగుండాలి, చూడగానే అరే కొనుక్కుందాం పోన్లే మన డబ్బుల్లో వస్తున్నాయి అని అనిపించాలి. ఏదో పిచ్చి చీర చూపించేసి కొనేసుకోండి బడ్జెట్ రేంజ్ అని నేను చెప్పలేను.
అది నిజమే.
బాగున్నాయి. తను చెప్పింది కూడా త్రీ థౌజండ్ బిలోలోనే ఇవి కూడా.
అవును.
మీకు ఏదైనా నచ్చితే వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చు. ఈ చీర చూడండి,
ఇది వచ్చేసి linen digital print, contrast border వస్తుంది. బడ్జెట్ రేంజ్లో ఉంటుందండి లెనిన్ కూడా. మీకు ఒకసారి చూడొచ్చు,
చక్కగా లైట్ వెయిట్లో హాయిగా ఉంది.
హాయిగా ఉంటుంది లెనిన్ కూడా. Blouse contrast blouse.
Next blouse, contrast blouse అట్రామ. ఎంతవరకు ఉంది ఇది ప్రైస్?
ఇది వచ్చేసి ప్రైస్ రేంజ్ మీకు అది ఎయిటీన్ హండ్రెడ్ ప్రైస్ రేంజ్లో ఉన్నాయండి ఇవన్నీ కూడా. చాలా బడ్జెట్ రేంజ్.
మళ్ళీ వర్క్ చేసేవారికి వారికి కూడా చాలా బాగుంటాయి కదా.
అవును, ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి.
సమ్మర్ ఫ్రెండ్లీ, చక్కగా బ్లౌజ్ ఇలా మీరు ఇది కుట్టించేసుకోండి హాయిగా. చక్కగా ఫ్లోరల్ డిజైన్స్ ఎయిటీన్ హండ్రెడ్లో వస్తాయి మీకు ఈ శారీస్.
అవును, చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు just eighteen hundred price range. Any two book చేసుకుంటే మీకు త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కే వస్తాయి.
అచ్చా,
టూ హండ్రెడ్ ఇంకా తగ్గిపోతుంది ఇందులో.
కానీ బాగున్నాయి లైట్ కలర్స్, సమ్మర్ స్పెషల్ అండి. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే ఒకటి కూడా తీసుకోవచ్చు, రెండు కొనాలి రూల్ ఏమీ లేదు.
రెండు
కాకపోతే తను అనే ఆప్షన్ ఏంటంటే రెండు కొంటే కొంచెం బడ్జెట్ తగ్గుతుంది అంటుంది అది.
బడ్జెట్ రేంజ్ తగ్గిద్ది.
ఇది కూడా చాలా బాగుంది.
బాగుంది.
ఇవన్నీ కూడా లినిన్ శారీస్ అండి, ఎయిటీన్ హండ్రెడ్లో ఉన్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
నెక్స్ట్లో లెనిన్ ప్యాటర్న్. ఇది వచ్చేసి మీకు కాటన్ కోటా లెక్క వస్తుంది ఇది, కానీ లెనిన్ ఫ్యాబ్రిక్ ఇది. డిజిటల్ ప్రింట్ వస్తుంది, జరీ బార్డర్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా మీకు హైలైట్ వస్తుంది,
కదా, చాలా బాగుంది. ఇది కూడా బాగుందండి, లైట్ కలర్, డైలీ యూస్కి బాగుంటాయి.
బాగుంటుందండి. Just two thousand two hundred price రేంజ్లోనే ఉన్నాయండి.
sub టూ థౌజండ్ టూ హండ్రెడ్లో మనం చూడటానికి కొంచెం కోటా శారీలా ఉంది కానీ అయితే ఇది కాటన్.
ఇదే కాటన్ కోటా అంటున్నారండి, కానీ లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది మీకు. లైట్ వెయిట్ ఉంటుంది.
అచ్చా,
లెనిన్ అంటే వెయిట్ అట్లా కాదు.
లైట్ ఉన్నాయి చూసాను. లినిన్ అన్నీ కూడా లినిన్ శారీస్ లైట్ వెయిట్ ఉన్నాయండి.
అవును, టూ హండ్రెడ్ ప్రైస్ రేంజ్లో ఉన్నాయి.
టూ థౌజండ్ టూ హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి.
ఇందులో త్రీ ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఫ్లోరల్ ప్యాటర్న్ ఒకటి, ఒకసారి కలర్ కాంబినేషన్స్ చూడండి. బార్డర్ ఏ కలర్ ఉంటే అదే కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఫ్లోరల్లో బాగున్నాయి కదా.
చాలా బాగుంది. ఫ్లోరల్లో బాగున్నాయండి. కంప్లీట్ లైట్ వెయిట్, సరదాగా అలా ఒక రెండు కొనుక్కున్నా మనకి డైలీ యూస్కి చాలా బాగుంటాయి. వర్క్ చేశారు, వైట్ కూడా చాలా బాగుంది.
ఇవన్నీ కూడా two thousand two hundred price range ఉంది.
అచ్చా, టూ థౌజండ్ టూ హండ్రెడ్లో మీకు ఆ లినిన్ శారీస్ వస్తాయి. పైగా అమ్మాయి చెప్పినట్టు ఏంటంటే లైట్ వెయిట్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక మోడల్,
ఇది జామెట్రికల్ ప్రింట్లో వస్తాయి. బార్డర్ కొంచెం ఇది హెవీగా వస్తుంది, జరీ బార్డర్ వచ్చేసి.
కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది అంతే.
అవును, బ్లౌజ్ కూడా మీకు జరీ లైన్స్ వస్తుంది, పళ్ళు కూడా జరీ లైన్స్ వస్తాయి.
బాగుంది, ఇది కూడా బాగుందండి
Same price range two thousand two hundred. And మీకు ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి. యాష్,
కదా. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
green, light green, pinkish colour, ఈ ఫైవ్ కలర్స్ వచ్చాయి.
మొత్తం ఇందులో కూడా మన ఫైవ్ కలర్స్ వచ్చాయి. ఇది రేట్ అంతే two thousand two hundred.
Two thousand two hundred.
Summer అంటే ఒక మాట చెప్పాలంటే సమ్మర్ ఫ్రెండ్లీ శారీస్ అండి, అంతే.
ఇందు లెనిన్లోనే సేమ్ ఇందులోనే మీకు డిజిటల్ ప్రింటెడ్ ఫ్లోరల్ వస్తుంది.
నెక్స్ట్ శారీ
అండ్ మీకు ఇది ప్రింటెడ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
ఇలా ప్రింటెడ్ బ్లౌజ్, కూల్గా లైట్ కలర్, అసలు గాల్పు కొట్టదండి, హాయిగా ఉన్నాయి శారీస్.
కాటన్ కోటా అంటున్నారు. ఇందులో కూడా ఫ్లోరల్స్ చూడండి, ఇవన్నీ కూడా ఫ్లోరల్స్. అందులో two thousand two hundred.
linen Kota స్టైల్లో వస్తుందండి ఒక మాటలో చెప్పాలంటే. చాలా బాగున్నాయి శారీస్ ఇవి. టూ థౌజండ్ టూ హండ్రెడ్లో మీకు ఆ శారీస్ వస్తాయి. అన్నీ కూడా linen saris. Next sari silk Kota.
Silk కోటాలో పటోలా బార్డర్ వస్తుంది, సాటిన్ బార్డర్. మీకు పళ్ళు కూడా అదే వస్తుంది, బ్లౌజ్ కూడా సేమ్ అదే వస్తుంది అండి.
అచ్చా, సాటిన్లోనే బ్లౌజ్ ఇచ్చారు కదా, వెరైటీగా ఉంది. చీరంతా మళ్ళీ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తారు. ఇదంతా కూడా హాఫ్ మళ్ళీ మనకు వర్క్ వచ్చింది, Thread embroidery.
థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది.
ఎంతవరకు ఉండొచ్చు ఈ శారీస్?
అండ్ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయండి. యాష్కి బ్లూ, ఈ ఈ టూ డిజైన్స్లో ఉన్నాయి. ఇదొక కలర్.
అచ్చా, ఇది వెరైటీగా కూడా అండి.
అండ్ ప్రై
ఇది మనకు కొంచెం సాటిన్ బార్డర్ వచ్చింది, ఫ్యూజన్ శారీ లాగా.
అవును,
ఇది కోటా వచ్చింది, సిల్క్ కోటా. ఇదేమో సాటిన్ వచ్చింది, బ్లౌజ్ కూడా సాటిన్లోనే.
టూ థౌజండ్ రేంజ్లోనే ఉన్నాయండి ఇవన్నీ.
అంతే, హాయిగా ఉన్నాయి చక్కగా. అంటే light weight, summer friendly. Next sari ఇది బాగా నచ్చింది నాకు. ఇది కూడా బాగుంది కదా, లైట్ వెయిట్,
యా, ఇది వచ్చేసి చందేరిలో weaving, Banarasi weaving, weaving border వస్తుంది, థ్రెడ్ వీవింగ్ అండి, జామ్దాని వీవింగ్ అంటారు కదా,
చాలా బాగుంది కదా, ఎంత బాగుందో చీర, చాలా బాగుందండి. మనకి ఇలాంటివి ఏంటంటే ఆర్గన్జాలు అలా వచ్చాయి డిజైన్, కానీ ఇది ఇప్పుడు మనకి చందేరి, రెండు వైపులా చక్కటి బార్డరు, మిడిల్లో చందేరి ఫ్యాబ్రిక్ మీద మనకి చికెన్ కారీ వీవింగ్ లాగా వీవింగ్ ఇచ్చారు.
వీవింగ్ వచ్చేసి అవును,
చాలా బాగుంది సారీ.
జరీ పళ్ళు వస్తుంది, plain blouse with border వస్తుంది.
Plain blouse, హ్యాండ్ కూడా కదా, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. చీరంతా ఇది వస్తుంది మొత్తం.
చీర అంతా కూడా ఇదే వస్తుంది మొత్తం.
ఓకే, ఎంతవరకు ఉందమ్మా?
ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి మీకు Two thousand eight hundred price range ఉన్నాయండి.
అచ్చా,
కలర్స్ ఇందులో four colour combinations.
two Thousand eight హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఈ కలర్ చాలా బాగుంది, వెరైటీగా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా మెత్తగుండి మనం హాయిగా ఈ సమ్మర్లో కట్టుకోవడానికి నిజంగా బడ్జెట్ రేంజ్లో మంచి చీరలు అండి. లైట్ వెయిట్ ఉన్నాయి, కలర్స్
చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా ఈజీగా క్యారీ చేయొచ్చండి.
చక్కగా. బ్లౌజ్ను కొంచెం ఏదైనా ప్యాటర్న్ పెట్టించుకున్నట్లు ఏదైనా కుట్టించుకుంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టచ్చు. అందుకే సమ్మర్లో హాయిగా ఉండే saris two thousand eight hundred.
అవును, weaving అండి.
Next saris ఇది కూడా బాగుంది.
అదే మళ్ళీ బార్డర్ కూడా మీకు యాంటిక్ జరీ బార్డర్ వస్తుంది.
టిష్యూలో వీవింగ్ వచ్చింది, కానీ సాఫ్ట్ ఉంది, ఎక్కడా ఇబ్బంది లేదు కదా.
సాఫ్ట్ టిష్యూ
చక్కగా ఫ్యాన్సీలోనే చాలా సాఫ్ట్గా ప్యూర్ వచ్చినట్టు వచ్చింది.
ప్యూర్ వచ్చినట్టు వచ్చింది.
ఆల్మోస్ట్ ప్యూర్ శారీ ఇదే డిజైన్ వస్తుందండి. మీరు వెళ్ళొచ్చు, చక్కగా ప్యూర్ కట్టుకున్నట్టుగా కట్టుకోవచ్చు ఒకటి రెండు సార్లు. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ బార్డర్ వస్తుంది బ్లౌజ్కి. అండ్ ఇది కూడా మీకు బడ్జెట్ రేంజ్లోనే వస్తుంది అండి.
అదే అంటున్నా, బడ్జెట్ రేంజ్లో మనకి ప్యూర్ శారీస్ వచ్చాయండి పన్నెండు వేలు పదమూడు వేలు. లోపల కూడా బాగుంది. ఇది థ్రెడ్ ఇచ్చారు కదా, మీకు ఎక్కడ గుచ్చుకోదు కూడా. ఇదంతా థ్రెడ్ వచ్చింది, ఎక్కడ బాడీ గుచ్చుకోదు. ప్లస్ క్లాత్ కూడా మెత్తగా చాలా బాగుంది.
ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
అంటే మనం ప్యూర్ టిష్యూ పట్టు శారీస్ బార్డర్ కంచి బార్డర్ వచ్చి ఎలా వస్తాయి అలా వచ్చాయి. రేట్ ఎంత ఉందమ్మా?
ఇది వచ్చేసరికి మీకు two thousand six hundred price రేంజ్లోనే ఉన్నాయండి.
అచ్చా, టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి. బాగున్నాయి, చక్కగా బడ్జెట్లో చాలా బాగున్నాయండి శారీస్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. వస్త్ర డిజైనర్ స్టూడియో మనకి మణికొండలో ఉంది. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ ఇక్కడ ఉన్న వాళ్ళు వస్తూ ఉంటారు.
అవును, చాలామంది ఉన్నారు.
ఇంకెవరన్నా ఇంకెవరికైనా తెలిసిన వాళ్ళు రావాలనుకున్నా కూడా రావచ్చు.
ఇది ఆన్లైన్లో చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి మైసూర్ క్రేప్ డిజైన్స్.
ఇదేంటమ్మా క్లాత్? అవును
మీకు మధ్యలోనేమో ఇలాగ లైన్స్ ప్యాటర్న్ వస్తే పైన కింద కలంకారీ బార్డర్ వచ్చేసి వచ్చేస్తుంది.
అవును, pure Mysore silk Mysore crepe saris ఈ డిజైన్స్ వస్తున్నాయండి. ఇవైతే పదమూడు వేలు పదిహేను వేలకి వెళ్ళాలి. అలా వద్దు, సరదాగా ఫ్యాన్సీలో ఒక రెండు సార్లు కట్టేస్తాం. నిన్న కూడా ఎవరో కమెంట్లో పెట్టారు, మేడం ఇంత కాస్ట్లీ చూపిస్తున్నారు కానీ అవే డిజైన్స్ తక్కువలో వస్తున్నాయని. ఇలా వస్తున్నాయండి. కావాలనుకుంటే ఇలా వెళ్ళొచ్చు, లేదు ప్యూర్ కావాలంటే ప్యూర్ కొనుక్కోవచ్చు. ఇదైతే చక్కగా బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తుంది. మిడిల్లో ఇలా వస్తుంది డిజైన్.
అండ్ ప్రైస్ రేంజ్ కూడా వచ్చేసరికి two thousand nine hundred price రేంజ్లోనే ఉన్నాయండి.
టూ థౌజండ్ నైన్ హండ్రెడ్. ఇది బాగుందండి, కనకాంబరం కలర్
కలర్కి ఇది పికాక్ బ్లూకి ప్యారెట్ గ్రీన్
కదా, ఇది కూడా బాగుంది. మిడిల్లో మనకి లైన్స్ వచ్చింది, రెండు వైపులా కలంకారీ బార్డర్.
లైన్స్ వస్తాయి, పైన కింద కలంకారీ బార్డర్.
బాగుంది ఈ సారీ. నెక్స్ట్ అదే దాంట్లో మరొక వెరైటీ అండి, ఇది కూడా బాగుంది
ఇది వచ్చేసరికి మీకు ప్యూర్ అంటే బడ్జెట్ రేంజ్లో రష్యన్ క్రేప్లో చిన్న బార్డర్ ప్లస్ కలంకారీ బ్లౌజ్.
కదా, హాయిగా ఉంది, వెరైటీగా ఉంది. ముందు బ్లౌజ్ బాగుంది.
దీనికి కాంట్రాస్ట్గా ఇట్లా కలంకారీ బ్లౌజ్ ఇచ్చేస్తారండి.
<laughs> లోపల శారీ అంతా ఇదిగోనండి, ఇలా సాఫ్ట్ ఉంటుంది, ఎక్కడా కూడా జరి గుచ్చుకోవడాలు అలా ఉండదు.
అని
ఎంత ఉందమ్మా ఇది?
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉన్నాయండి.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి.
పింక్కి బ్లూ, పికాక్ బ్లూకి రెడ్.
ఇది జరీది కాదండి, థ్రెడ్ వీవింగ్ వచ్చింది. సో మీకు గుచ్చుకోవడాలు అలా ఏముండదు. చిన్న ఫంక్షన్స్కి బాగుంటుంది. లేదంటే ఏదైనా లెహంగాలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు,
లెహెంగా లెక్క కుట్టించుకోవచ్చు, ఫ్రాక్స్ లెక్క కుట్టించుకోవచ్చు. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి మీరు ఎలా అయినా వెళ్ళొచ్చండి పెళ్లి కూతురు అప్పుడు.
వేసుకోవచ్చు. ఎంతన్నా? Two thousand five hundred.
Five hundred.
Two thousand five హండ్రెడ్లో మీకు ఈ వెరైటీ వస్తాయి. వస్త్ర డిజైనర్ స్టూడియో నుంచి ఇవాళ అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ అండి. హాయిగా మీ బడ్జెట్లో ప్రశాంతంగా కొనుక్కోవచ్చు. ఇది కూడా బాగుంది, క్లాత్ మెత్తగా,
ఇది వచ్చేసి అస్సాం సిల్క్లో, కానీ బేస్ బాడీ పార్ట్ మాత్రం క్రీమ్ వచ్చేస్తుంది.
అస్సాం సిల్క్.
లైన్స్ మ్యాంగో బూటీస్ వస్తాయి. బ్లౌజ్ అండ్ బార్డర్ చేంజ్ అవుతుందండి.
అవును, కానీ క్లాత్ బాగుంది, మెత్తగా ఉంది.
చాలా మెత్తగా ఉంటుంది.
ఒక మాటలో చెప్పాలంటే సమ్మర్ ఫ్రెండ్లీ. మీరు సమ్ ఇవాళ చూపించే చీరలన్నీ కూడా సమ్మర్లో హాయి కట్టచ్చండి, అలా ఉన్నాయి.
బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది వీవింగ్తో. అండ్ మీకు ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు. మస్టర్డ్,
క్లాత్ బాగుంది, డైలీ వేర్కి బాగుంటాయి.
పర్పుల్, యాష్, గ్రీన్, అంటే పేస్టల్ షేడ్ నీట్గా ఎట్లా అంటే అట్లా వాష్ చేసుకోవచ్చు.
హాయిగా అలా వాష్. అవును,
వాషింగ్ మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. అంటే ప్రైస్ రేంజ్ కూడా వచ్చేసరికి మీకు ఇది just two thousand four hundred range.
చాలా బాగుంది. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో ఉంది. ఈజీ వాష్ అండి, డైలీ వేర్గా బాగుంటాయి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఎవరికైనా కూడా చాలా బాగుంటాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. కాకపోతే అన్ని లైట్ కలర్ షేడ్స్ వస్తాయి కదా, లైట్.
బాడీ ఒక్కటి లైట్ కలర్ వస్తుంది.
నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వచ్చేసరికి ఇది మీకు చెక్స్ ప్యాటర్న్లో మంగళగిరి చెక్స్ ప్యాటర్న్ అండి. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, కడి బార్డర్ వస్తుంది. కింద టూ ఇంచెస్, కింద వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ బార్డర్ వస్తుంది.
బార్డర్ మనకి కంచి బార్డర్ స్టైల్ వచ్చింది. లోపల క్లాత్ కూడా మెత్తగా ఉందండి. ఇది కూడా డైలీ వేర్గా బాగుంటుంది.
అవును,
ఒకటి రెండు సార్లు మీరు ఏదైనా ఫంక్షన్స్ కట్టుకున్నా తర్వాత డైలీ వేర్గా కట్టుకోవచ్చు.
కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇవాళ ఏంటంటే క్లాత్లు బాగున్నాయి, అన్నీ కూడా క్లాత్స్ చక్కగా ఉన్నాయండి, బడ్జెట్కి తగినట్టుగా బాగున్నాయి. ఎంత ఉన్నాయమ్మా ఇవి?
ఇదిగోండి, ఇవి ప్రైస్ రేంజ్ వచ్చేసరికి just two thousand one hundred అండి.
టూ థౌజండ్ వన్ హండ్రెడ్ చాలా బాగుంది. టూ థౌజండ్ వన్ హండ్రెడ్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, మీ ఇష్టం, మీకు నచ్చిన కలర్కి మీరు వెళ్ళచ్చు.
లెహెంగాలు కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఫ్రాక్స్, లెహెంగాస్కి ఇవే ఎక్కువ వెళ్ళిపోతున్నాయండి. ఇదేమో కడి బార్డర్, ఇది గ్యాప్ బార్డర్ స్టైల్.
అచ్చా, గ్యాప్ బార్డర్లో మళ్ళీ మామిడి పిండి డిజైన్ వచ్చింది.
మామిడి పిందెలు వచ్చేసాయి. ఇవన్నీ కూడా two thousand one hundred price range.
కానీ ఎలా ఉన్నాయంటే చిన్న పార్టీ వేరుగా చక్కగా గుడికి వెళ్ళినా కట్టుకోవడానికి అలా బాగున్నాయండి. చూడటానికి మంగళగిరి చీరలా ఉంటుంది, కానీ ఫ్యాబ్రిక్ వచ్చి కొంచెం మనకి బిన్ని క్రేప్ ఫ్యాబ్రిక్ లాగా మెత్తగా ఉంటుంది.
అవును, మెత్తగా ఉంటుంది.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ అమ్మలు
ఇది వచ్చేసి మీకు ప్యూర్ హ్యాండ్ బ్లాక్ లెనిన్స్ అండి. షిబోరితో వచ్చేస్తుంది. మంచి కలర్ కాంబినేషన్. లెనిన్ కూడా మీకు హండ్రెడ్ కౌంట్ ఉంటుంది, వెయిట్ ఉండదు.
తెలుస్తుంది, లైట్ వెయిట్.
కాంట్రాస్ట్
అంటే ఇప్పుడు ఇదైనా పాలిషింగ్ చేయించుకోవాలంట ఒకసారి?
అవసరం లేదు. ఇది అసలు రెడీ టు వేర్ ఉంది.
లేదు,
మీరు తర్వాత అయినా జస్ట్ ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది. అవును, బాగుందండి. ఇదంతా కూడా షిబోరి డిజైన్ వచ్చింది, కలర్ కాంబినేషన్ బాగుంది. లినిన్ ఫ్యాబ్రిక్ ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది కూడా మళ్ళీ మీకు జైపూరి లెనిన్.
ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్లో వస్తుంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్ బాగుంది. జైపూర్ లినిన్ క్లాత్ బాగుంది. ఫస్ట్ జైపూర్ కాటన్ అంటేనే చాలా బాగుంటుంది కదా, సో క్లాత్ చాలా బాగుంది. ఇందులో కలర్స్
కలర్స్ అనేది అంటే డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చేస్తాయి కలర్స్, మీరు చూడొచ్చు. ఇది ఎల్లోకి ఇట్లాగా బాతిక్ ప్రింట్స్లో ఉన్నాయి,
ఇలా వస్తాయండి. అంటే కొన్ని కొన్ని మారుతాయి, అన్నీ అలా ఉండవు, కొన్ని వెరైటీస్ ఇలా ఉంటాయి.
అవును, కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ వేరే వేరు వేరుగా ఉంటాయి.
కానీ క్లాత్ బాగుందమ్మా, మెత్తగా ఉంది క్లాత్ కదా, క్లాత్ చాలా బాగుంది.
అన్నీ సేమ్ క్లాత్ వస్తుంది.
ఇలా వస్తాయి ఇవి మీకు ఫిఫ్టీన్ హండ్రెడా?
ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇప్పుడు మనం అంటే బేసిక్గా సమ్మర్ అనే ఆఫర్ ఇచ్చేస్తున్నాం. ఇది జనరల్గా అయితే ఎయిటీన్ హండ్రెడ్ అమ్ముతున్నాము. ఇక్కత్ ప్రింట్ వచ్చేసి మీకు పైన కింద వచ్చేస్తుంది.
ఇక్కత్ పట్టు చీరలానే ఉంది కదా. <laughs> ఫిఫ్టీన్ హండ్రెడ్లో చక్కగా డైలీ వేర్ శారీస్ అండి. లెనిన్ ఫ్యాబ్రిక్స్ చాలా బాగున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు బుక్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి batik prints లెనిన్లోనే
Next same fabric batik print, ఇది కూడా చాలా బాగుంది కదా.
చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా మీరు చూడండి, చిన్న బా
మనం బాతిక్ కట్టడానికి పెద్దగా ఇష్టపడం, కానీ నేను మళ్ళీ స్టోరీ ఒకసారి చెప్పాను, మళ్ళీ చెప్తున్నా. శ్రీలంక వెళ్ళినప్పుడు నీ వయసు పిల్లలు ఎంత ప్రౌడ్గా శ్రీలంక బాటిక్ శ్రీలంక బాటిక్ అని చెప్తున్నారు. అంటే మన ఇదే మల్మల్ కాటనే, మల్మా మల్మల్ కాటన్ మీద శ్రీలంక బాటిక్ అని ఆ డిజైన్ వేరే ఉంటుందంట.
అవును.
వాళ్ళు ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారండి, శ్రీలంక బాటిక్ కట్టాము అని ఫీల్ అవుతున్నారు. మరి మనం కూడా మన బాటిక్ని ఎంకరేజ్ చేయాలి కదా న్యాయంగా చెప్పాలంటే.
మంచి నార్త్ ఇండియన్ సైడ్ బాతిక్ని బాగా ప్రిఫర్ చేస్తారండి.
అది చాలా ఇష్టపడతారు, ఎందుకంటే సమ్మర్కి హాయిగా ఇష్టపడతారు.
అవును,
సో మనం కూడా కట్టుకుందాం సరదాగా, పోయిందే ఉంది.
ఇవన్నీ black based, mustard combination, purple combination, ఇవన్నీ కూడా అన్ని ప్రైస్ అదే price, fifteen hundred price range.
అచ్చా, ఇవి కూడా అంతే రేటు.
Batik same అదే కాన్సెప్ట్ వస్తుంది. ఇవన్నీ కూడా బాతిక్ ప్రింట్స్ అవైలబుల్.
చాలా ఉన్నాయండి. మీరు పిక్ పెట్టేస్తే ఆ ప్రకారంగా చూసుకుని చక్కగా మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. లేదు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసైనా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్లో వస్తాయి. క్లాత్ బాగుందమ్మా, క్లాత్ మంచిగా ఉంది.
చాలా బాగుంటుంది. అంటే బేసిక్గా సమ్మర్కి ట్రావెలింగ్ అప్పుడు కానీ ఇది బాగా యూజ్ అవుతుందండి.
అవును, చాలా చక్కగా ఇదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు, లేదంటే మీ దగ్గర ఉన్న బ్లాక్ బ్లౌజ్ మేనేజ్ చేసుకున్నా చాలా అసలు.
మస్టర్డ్ వేసుకున్నా కూడా బాగుంటుందండి.
<laughs> ఇండిగో బ్లూలో వచ్చింది, చాలా బాగుంది.
ఇది ఇండిగో బ్లూలో మీకు అజ్రక్ ప్రింట్ బ్లౌజ్ టైప్లో వస్తుంది. ఈ కలర్స్ అన్నీ కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్. మీకు బర్గు ప్రింట్ అంటేనే అర్థమైపోయి ఉంటుంది, ఎండకు ఆరపెడతారు.
ఆరబెడతారు, అవును. ఇది కూడా చాలా బాగుంది, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు కదా.
ఇచ్చారు.
ఇవి కూడా అంతే ఫిఫ్టీన్ hundred fifteen hundred ప్రైస్లో మీకు ఈ శారీస్ వస్తాయి.
అదే price range, fifteen hundred price range linens అన్ని.
నెక్స్ట్ శారీస్, నెక్స్ట్ ఇదేంటమ్మా క్లాత్ చందేరి.
చందేరీస్ అండి.
చందేరీస్లో మనకు బ్లాక్ ప్రింట్స్, స్క్రీన్ ప్రింటింగ్ అట్లా వస్తుంది. ఇవి బ్లాక్ ప్రింట్ అండి ఇది.
ఇవన్నీ కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింటేనండి, ఏది స్క్రీన్ ప్రింట్ కాదు.
ఆహా, అచ్చా,
ఇది కలర్స్ కూడా మీరు చూడొచ్చు, అండ్ న్యాచురల్ కలర్సే ఉంటాయి.
అవును, చాలా న్యాచురల్ కలర్స్ ఉంటాయి. ప్లస్ చిన్న జరీ బోర్డర్, ఇవి కూడా మన్నకం బాగుంటుంది. మనం అలా కడుతున్న కొద్దీ చీర షైనింగ్ వచ్చి మా మంచిగా మన్నుతూ ఉంటుందండి.
మందం అవుతుంది.
ఇది ఎంత ఉందమ్మా?
ఇందులో కలర్ ఇది two thousand four hundred sale price అండి. ఇప్పుడు ఆఫర్ కింద మీకు టూ థౌజండ్ టూ హండ్రెడ్కే ఇస్తున్నాను.
అచ్చా, టూ థౌజండ్ టూ హండ్రెడ్కే మీకు ఈ శారీస్ వస్తాయి.
ఇవన్నీ కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింటెడే.
అవును, మహేశ్వరి చందేరి స్టైల్లో వస్తాయండి ఇవన్నీ కూడా.
అవునండి.
భగ్రు ప్రింట్స్, బాగు ప్రింట్స్ అంటారు కదా, ఆ స్టైల్గా.
ఇది బాగు బర్గో ప్రింట్స్ అండి. ఇవన్నీ అక్కడ నుంచే వస్తాయి నాకు. సమ్మర్ సమ్మర్కి చాలా స్టాక్ వస్తుంది
ఓ అచ్చా, బాగా కడతారు ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటాయి, పెద్దగా మెయింటెనెన్స్ అవసరం లేదు.
ఇక్కడ. మంచి సేల్ ఉంటుంది.
కొంతమంది ఏంటంటే గంజి కూడా అవసరం లేకుండా మెత్తగా కడుతూ ఉంటారు.
అవును, మా మమ్మీ గంజి పెట్టుకోకుండానే కడతారు.
బాగా ఇష్టపడతారండి కలర్స్ అన్నీ, చాలా మంచి కలర్స్ అన్నీ. ఇప్పుడు ప్రస్తుతం టూ థౌజండ్ టూ హండ్రెడ్కే తను ఇస్తుంది.
హండ్రెడే ప్రైస్ రేంజ్.
ఇందులో ఏదైనా మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. వస్త్ర డిజైనర్ స్టూడియో, మణికొండ. ఇది కూడా బాగుంది చందేరి కదా.
చందేరిలో ప్రింట్ చాలా డిఫరెంట్ ఉంటుంది, స్ట్రైప్స్ ప్రింట్. మీరు ఒకసారి బాడీ అంతా కూడా ఇట్లా బాక్స్ వచ్చినా కింద మీకు అలా ఉంటుంది. హైలైటింగ్ ఇచ్చాడండి, అఫీషియల్గా కట్టుకోవాలి, నీట్
చాలా బాగా కదా, అఫీషియల్గా కట్టుకోవచ్చు. ఆఫీస్కి వెళ్ళి నీలాంటి పిల్లలు కూడా చక్కగా స్లీవ్లెస్ బ్లౌజ్, క్యాప్ స్లీవ్ అలా కుట్టించుకోవచ్చు. మేమేమో హై నెక్, చాలా క్లాస్ లుక్ ఇస్తుందండి. చందేరి శారీయే మనకంతా కూడా ఏంటంటే స్పెషల్ ప్రింట్ తోటి వచ్చింది.
ప్రింట్స్ వేరు. ఇందులో మీకు ఇట్లాగా బాతిక్ ప్రింట్స్ కూడా ఉంటాయి, సేమ్ ఫ్యాబ్రిక్.
ఓ సేమ్ ఫ్యాబ్రిక్లో
ఇట్లాగా బ్రష్ ప్రింట్స్ అంటే హ్యాండ్ పెయింట్స్ ఉంటాయి, హ్యాండ్ పెయింట్స్ ఇవన్నీ కూడా
ఇది బాగుంది కదా, ఇది చాలా బాగుంది. ఎంత బాగుందో సారీ. ఇవి ఎంతవరకు ఉండొచ్చమ్మా?
సేమ్ ప్రైస్ అండి, టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఇప్పుడు నేను ఇచ్చేది ఇదంతా.
ఎంత బాగుందో టూ థౌజండ్ టూ హండ్రెడ్లో చక్కగా హ్యాండ్ పెయింట్ తోటి ఉన్నాయి. అలాగే బ్లాక్ చెక్స్లో కూడా ఉన్నాయి, చూపిస్తారండి.
బ్లాక్ చెక్స్ అనేది ఇప్పుడు అసలు స్పెషల్గా సేల్ కోసం తెప్పించాము.
ఇవి చందేరి చిన్న బార్డర్ ఇచ్చి చెక్స్ వచ్చాయి.
ఎన్ని ఉన్నాయి. ఇదేమో క్రాస్ లైన్స్, ఇప్పుడు ఇదే మెరూన్లో, ఇది బ్లాక్ స్ట్రైప్స్ బార్డర్తో వచ్చి.
మీరు చాలా కొత్త కలెక్షన్ వచ్చేసాయిగా, చాలా బాగున్నాయండి ఈ శారీస్. ఇంకా ఉన్నాయి, మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు ఇలా పెయింటా చెక్సా మీ ఇష్టం, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. క్లాత్ కూడా మంచి మహేశ్వరి చందేరి కదా, క్లాత్ కూడా చాలా బాగుంది,
స్కిన్ ఎలర్జీ అట్లా ఉన్న వాళ్ళకి ఈ ఫ్యాబ్రిక్స్ బాగా సెట్ అవుతాయండి, ఎందుకంటే న్యాచురల్ Colours.
బాగా సెట్ అవుతాయి, బాగా ఇష్టపడతారు. Natural colours plus ఇది డై చేసేసి ప్రింట్లు అయిపోయిన తర్వాత కింద మట్టిలో పడేస్తారు ఈ చీరలు.
అవును,
ఆ మట్టిలో దొల్లి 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 ఎప్పటికో ఆ రంగు పడుతుందండి. ఈ రంగు పట్టాలంటే ఆ మట్టిలో పడేస్తారు ఈ చీరల్ని. జైపూర్ దగ్గర తయారవుతాయి బగ్రు.
బగ్గు ప్రింట్స్. ఈ బ్లాక్ అనేది బగ్గు ప్రింట్స్లో చాలా హిట్ కలర్.
అవును,
బ్లాక్కి క్రీమ్ బార్డర్స్ కాంబినేషన్స్ అట్లాగా.
ఎక్కువ బాగా ఇష్టపడతారు.
అవును, బ్లౌజ్
బ్లౌజ్ ఎలా వస్తుందండి, ఎంత బాగుందో. చాలా మంది కడతారు అసలు. ఆల్మోస్ట్ మన రోజులో బయటకు వెళ్తే ఒకళ్ళ దగ్గరనే చీర చూస్తాం.
అవును,
అవును, చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది కూడా అంతే same price.
same price two thousand two hundred only సమ్మర్కి సేల్. ఈ బ్లాక్ కాంబినేషన్లో చాలా వచ్చాయండి. అది మెరూన్ ఇట్లా
మెరూన్, ఇది బ్లాక్ వచ్చింది రెండు వైపులా బార్డర్ తోటి. కొన్ని హాఫ్ బార్డర్ వచ్చాయి, చాలా వెరైటీస్ వచ్చాయండి. మీరు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. వస్త్ర డిజైనర్ స్టూడియో మనకి మణికొండలో ఉంది.
కలంకారీ బోర్డర్.
నిజంగా ఇవాళ జయ చూపించినంత వరకు ఏంటంటే పదిహేను వందల నుంచి స్టార్ట్ అయ్యాయి, నాకు తెలిసి మూడు వేలు లోపే కదా, రెండు వేల ఎనిమిది రెండు వేల ఐదు వందలు అలా.
అవును.
అంటే చాలా రోజులకి మంచి బడ్జెట్లో మంచి శారీస్. నిజంగా తన దగ్గర చేసిన రెండు వీడియోలు కూడా డైలీ యూస్కి ఒక పదిహేను వందల్లో చాలు, ఒక రెండు వేలలో చాలు, రెండు వేల రెండు వందలు చాలు అలా అనుకునే వాళ్ళకి చాలా బాగా ఈ వీడియో ఉపయోగపడుతుందండి. మీరు చక్కగా స్టోర్నైనా విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెళ్దాం. నెక్స్ట్ టైంలో
ఇది వచ్చేసి మీకు మేము ఇప్పుడు మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా రిలీజ్ చేస్తున్నామండి. ఇదంతా హ్యాండ్ మగ్గం వర్క్, ప్రింటెడ్ కాదు, థ్రెడ్ వర్క్ కాదు, మిషన్ ఎంబ్రాయిడరీ అయితే అసలు కాదు. మొత్తం కూడా హ్యాండ్ మగ్గం వర్క్. ఇవి సేల్కి రెడీగా ఉన్నాయి.
అచ్చా,
ఇవి అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్, వెల్వెట్ మీద ఉన్నాయి, రా సిల్క్ మీద ఉన్నాయి, పట్టు మీద ఉన్నాయి.
ఇప్పుడు నాకేంటంటే వెళ్ళి నేను ఐడియాలు ఇచ్చి నాకు టైం లేదు, అటువంటి వారికి ఇది బాగా ఉపయోగపడుతుంది.
అవును,
ఎందుకంటే ఇప్పుడే అమ్మాయికి నేను ఇలాంటి బాటిల్ గ్రీన్ ఆర్డర్ పెట్టానంటే ఆల్రెడీ అయిపోయింది, టైలర్ దగ్గరికి వెళ్ళిపోయింది ఆ బ్లౌజ్. సో అలా మనకి ఈజీ అవుతుంది కదా.
ఈజీగా ఉంటుంది.
అప్పటికప్పుడు ఇప్పుడు మనం టైం లేదు, కొన్ని మగ్గాల దగ్గర కడతాం, అమ్మ ఇప్పుడు కుదరదండి అంటారు. మీరు ఇలా చూసుకుని మీకు కరెక్ట్, ఎందుకంటే తను వాడిన ఫ్యాబ్రిక్ కూడా మంచిది వాడినట్టున్నావు కదా.
ప్యూర్ ఫ్యాబ్రికే వాడతామండి. అండ్ వర్క్ ఫినిషింగ్ కూడా ఒకసారి చూడొచ్చు.
ఎంత నుంచి
ఇది సేల్ కదా అని చెప్పేసి అస్సలు ఏది కాదు. ప్రతి ఒక్కదానికి అవుట్లైన్ ఇచ్చి హెవీగా చేపించాము.
మంచిగా బాగుంది వర్క్ కూడా.
Back front neck, front neck మీకు ఫుల్ వచ్చినట్టు ఉంటుంది.
అచ్చా,
బ్యాక్ అసలు మీకు నీట్గా ఉంటుంది.
నీట్గా ఉంటుంది. తర్వాత హ్యాండ్స్ ప్లస్ ఇంకోటి ఏంటంటే వీళ్ళ దగ్గరే స్టిచ్చింగ్ సదుపాయం కూడా ఉంది కాబట్టి మీరు మెజర్మెంట్స్ ఇచ్చేస్తే కుట్టించేసి కూడా తెప్పించేసుకోవచ్చు.
హ్యాండ్స్ మీకు ఇలా పీస్ కావాలన్నా ఇచ్చేస్తాను, లేదు స్టిచ్ చేసి పంపించమన్నా పంపిస్తాను. ఇలా పీస్ కావాలంటే దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అండి.
ఓకే, అచ్చా
విత్ స్టిచ్చింగ్ కావాలి అంటే ఎక్స్ట్రా మీకు ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది.
అచ్చా, బ్లౌజ్ కుట్టిన దాన్ని బట్టి వాళ్ళ రేటు. ఇది ఒక కలర్ అండి, బాగుంది. Next white.
ఇది వచ్చేసి మీకు ఆఫ్ వైట్ మీద అండి. చిన్నగా నెక్ లైన్ ఇచ్చేసి మీకు విత్ టాజిల్స్ ఇచ్చాం మగ్గం వర్క్. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లాగా లీఫ్ లీఫ్ డిజైన్ వస్తుంది. ఇది టూ హ్యాండ్స్కి ఉంటుందండి. అంటే మీకు సైజ్ కూడా మీరు ఆలోచించవచ్చు, డబల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఫ్రీగా వచ్చేస్తుందండి సైజ్.
అచ్చా, బ్లౌజ్ పెద్దది తీసుకున్నారు చక్కగా. ఇంకొకటి కూడా ఏంటంటే ఇప్పుడు ఈ ఇలా వైట్ క్రీమ్ కలర్ ఇట్లా తీసుకుంటున్నారండి, ఆల్ ఓవర్ వీవింగ్ బెనారస్ పట్టు, చందేరి పట్టు అలాంటి వాటి మీద వాడుతున్నారు. మీరు ఇలా కావాలన్నా తీసుకోవచ్చు. వర్క్ కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది వర్క్.
ఇవి ఇట్లా పీస్ కావాలంటే దీని ప్రైస్ వచ్చేసరికి మీకు two thousand eight hundred price రేంజ్లో ఉందండి.
అచ్చా, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఇది వస్తుందండి. స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే ఎక్స్ట్రా ఛార్జెస్ మీరు ఇవ్వాలి.
మీరు ఇలా కావాలి అన్నా ఇలా కూడా మీకు సేల్ ఉంటుంది. అదే ఎనీ టూ బ్లౌజెస్ తీసుకుంటే ఇంకా తగ్గిపోద్ది.
రెండు చేసుకుంటే ఇంకా తగ్గుతుంది.
ఇది వచ్చేసి మీకు సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో కట్ వర్క్ వచ్చిందండి, విత్ టాజిల్స్ వచ్చాయి. అండ్ హ్యాండ్స్ కూడా మీరు చూడొచ్చు, విత్ బొటీస్ ఇచ్చాము.
చాలా బాగుంది కదా, నీట్గా ఉంది చక్కగా.
నీట్గా సింపుల్గా నీట్గా ఉండాలి.
ఇదేమో ఇక్కడ ఇట్లా వస్తుంది, వెనకాల ఇవి టాజల్స్కి వస్తాయి.
టాజిల్స్కి ఉంటాయి.
చీర తెచ్చుకుని మీకు ఒకవేళ ఏదైనా మ్యాచింగ్ ఉంటే తీసేసుకోవచ్చు, లేదంటే బ్లౌజులు ఏమైనా రెండు కావాలన్నా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా వస్తాయి, కలర్స్ కూడా ఉన్నాయండి, ఆల్రెడీ మగ్గం నుంచి ఇప్పుడే వచ్చాయి ఇవి.
కాంట్రాస్ట్. అవును, ఇది వచ్చేసి మంచి పికాక్ బ్లూ కలర్ అండి, కల్నేత కలర్. మీరు వర్క్ చూడొచ్చు, నీట్ కాంబినేషన్ ఉంటుంది. హ్యాండ్స్ కూడా హెవీగా ఇచ్చాము వర్క్.
బాగుంది హ్యాండ్స్ అంతా కూడా. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి మీకు two thousand eight hundred price range.
అంతే.
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో అవి వస్తాయి. వెల్వెట్ మాత్రం త్రీ థౌజండ్ దాటుతుంది.
సో టూ హండ్రెడ్ అవును, వెల్వెట్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా.
ఇది కూడా బాగుంది.
ఇది చూడండి మీకు ఒకసారి లీవ్స్ డిజైన్, కానీ హెవీ మీకు లోడింగ్ ఇస్తుందండి.
అవును
అంటే అందరు కూడా చాలా లైట్గా ఇచ్చేసి తొందరగా కంప్లీట్ చేస్తారు, కానీ నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది.
అవును, మొత్తం జర్దోసి వర్క్ అంటారేమో కదా.
అవును, మొత్తం కూడా జర్దోసి వర్క్, కట్ బీట్స్ అన్నీ యూస్ చేసాము.
ఎంత బాగా, చాలా బాగా చేశారండి.
ఎక్కడ ఒక పోగు లేవటం అయితే ఉండదండి.
లేదు, అవును, చాలా నీట్గా ఉంది. క్లాత్ కూడా మంచి క్లాత్ తీసుకున్నారు. బ్లౌజ్ రా సిల్క్ పట్టు అంటారు కదా అలా.
అవును, అన్ని శారీస్ మీదకి ఎక్కువ selling peacock blue, green, red, white.
రెడ్ అయితే ఒక్కటి పెట్టుకున్నామంటే అన్ని చీరలకి వెళ్ళిపోతుంది. అంతే, ఎందుకంటే కామ అది రెండు అలా ఒక రెడ్ ఒక గ్రీన్ అట్లా మనం పెట్టుకుంటే శారీ మీద కాంట్రాస్ట్గా వేసేసుకుంటూ ఉండొచ్చు.
అవును,
ఇది కూడా చాలా బాగుంది.
అసలు వీవింగ్లో ఇది కూడా two thousand eight hundred price range అండి.
అచ్చా,
ఇందాక మనం వైట్ డార్క్ కలర్ థ్రెడ్స్ కాంబినేషన్తో చూసాం కదా, ఇది light colour V neck ప్యాటర్న్లో వచ్చింది. అండ్ టాజిల్స్ కూడా మీకు వీ నెక్ ప్రకారమే ఇచ్చేసాము. ఇక్కడ చూస్తే
చాలా బాగుంది. వర్క్ కూడా స్మూత్గా చాలా చక్కగా. నేను ఇదే వర్క్లో తీసుకుంటున్నానండి గ్రీన్. మీకు కావాలి అనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఇవి రెడీగా ఉన్నాయి. ఇంకా కలర్స్ మీరు చాయిస్ చెప్పినా కూడా వాళ్ళు చేసిస్తారు. ఇంకా
విత్ ఇన్ టూ డేస్ టైంలో మీకు వర్క్ చేసి ఇస్తాను ఒక్క బ్లౌజ్ అయితే.
ఇంకా అవును, ఇంకా కావాలన్నా కలర్స్ మీ మీ సెలక్షన్, లేదంటే ఇంకా వాళ్ళ దగ్గర వస్తాయి. ఫొటోస్ పెట్టమన్నా కూడా పెడతారు. హాయిగా నన్ను అడిగితే హాయ్ అండి, ఎందుకంటే వెళ్ళి పడి అక్కర్లా ఒక రెండు మూడు ఇలాంటివి పెట్టేసుకుంటే అన్ని చీరల మీద మ్యాచ్ చేసుకోవచ్చు.
అవును,
చీర చీర కుట్టిస్తే మన సంపాదన అయిపోతుంది.
<laughs>
సో అలాగంటే కూడా ఇలాంటి ఇది వైట్ నిజంగా ఈ మధ్యకాలంలో
చాలా ఈ ఈ థ్రెడ్ ఎన్ని కలర్స్ అయితే వాడాము, ఇప్పుడు లైట్ పేస్టల్లో రెయిన్బో కలర్స్ అన్నీ వాడాము.
అవును అవును మ్యాచ్ అయిపోతుంది.
ఏ శారీ మీదకైనా మీరు మ్యాచ్ చేసుకో.
ఇది ఒక ఐడియా చాలా బాగుంది. ఇలాంటివి ఒక రెండు పెట్టుకుంటే మీరు చక్కగా వాడుకోవచ్చు అండి. వస్త్ర డిజైనర్ స్టూడియో ఇక్కడ ఏంటంటే బొటిక్ కూడా ఉంది కాబట్టి మీరు బ్లౌజ్ ఒకవేళ ఏదైనా చీర నచ్చితే బ్లౌజ్, లేదంటే లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాస్ ఏదైనా కూడా డిజైన్ చేయించుకోవచ్చు. మా పిల్లలు కూడా, మా మేనగాళ్ళు కూడా చక్కగా లెహెంగా చేయించుకుంది, చాలా బాగా డిజైన్ చేశారు. వర్క్ బ్లౌజులు ఒకటని ఏంటంటే అన్నీ కూడా. సో నా బ్లౌజులు కూడా చాలా ఇచ్చాను, కానీ వేసుకోవటం నేను చూపించడం కుదరలేదు. ఈసారి మళ్ళీ ఇంకొకటి ఇచ్చా, అది రాగానే మాత్రం తప్పకుండా నేను మీకు చూపిస్తాను. నేను మీకు కూడా కావాలనుకుంటే దగ్గర ఉన్నవారు మీరు పెళ్ళిళ్ళ నిమిత్తం కావాలంటే వాళ్ళ దగ్గర వర్క్ చేయించుకోవచ్చు. ఇక శారీస్ అయితే అన్నీ ఉంటాయి కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. Thank you అమ్మలు, thank you so much.
Thank you.